Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
And ఇంకొకటి, రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాలకి సంబంధించి, రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి చర్చకి సంబంధించి మరొక కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పొందుతోంది. వైఎస్ షర్మిల బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. బాధ్యతలు ఏంటనే దాని మీద క్లారిటీ రావాలి. బట్ ఆమె పీసీసీ చీఫ్ అవుతారు అంటున్నారు. ఏంటి మీ అంచనా ఏంటి దీని మీద?
డెఫినెట్గా తను పీసీసీ ఇస్తారు, తనకి తన పీసీసీ ఇస్తారు. మూడు నాలుగు రోజులు టైం పట్టవచ్చు, బట్ పీసీసీ ఇస్తారు.
కానీ నెల రోజులంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, ఎలక్షన్స్ టైం కాబట్టి ఇప్పుడు రివైవల్ అనేది ఈ ఎలక్షన్స్గా కాంగ్రెస్ పార్టీ పునరుద్ధేశం అనేది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్.
అంటే డెఫినెట్గా ఈ ఎలక్షన్కి ఈవెన్ రాహుల్ గాంధీ చెప్పింది కూడా మనం కనీసం ఒక పదిహేను శాతం ఓట్లైనా తిరిగి తెచ్చుకోవాలి అని చెప్పి చెప్పాడు. అతను కూడా ప్రాక్టికల్ గానే మాట్లాడాడు రాహుల్ కూడా. సో పదిహేను శాతం కాకపోయినా నా ఉద్దేశం ఏడెనిమిది శాతం రావచ్చు, ఒక శాతం నుంచి ఏడెనిమిది శాతానికి రావచ్చు. సీట్లు రాకపోయినా ఆ మాత్రం ఓట్లు వస్తే వాళ్ళకి ఈ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ గాల్లో కలిసిపోతుంది కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ పుట్టింటికి రావచ్చు. చెల్లి పుట్టింటికి ఎలా వచ్చిందో అలా పాత కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా.
కానీ అంటే ఒకటి ఒకటి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ని నమ్మడానికి, రాష్ట్ర విభజనకి కారణం కాంగ్రెస్సే, అలానే రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి అనేక సమస్యలకి ఆ రోజు తీసుకున్న నిర్ణయమే కారణం అనే అభిప్రాయం ఉన్నప్పుడు కాంగ్రెస్కి మళ్ళీ ఆరు శాతం నుంచి పది శాతం ఓటింగ్ డైవర్ట్ అవ్వడం అనేది సాధ్యమయ్యే విషయమేనా, లేదా కేవలం వైఎస్ ఫ్యామిలీ చరిష్మా, లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు అని చెప్పని షర్మిల వెంట జనం నడుస్తారనుకోవాలా?
ఏమండి, మనుషులకి రాజశేఖర రెడ్డి కూతురు అని నడవరు. మనుషులకి మరపు అనేది సహజం. ఒక వ్యక్తి మరణించిన తర్వాత పది రోజులు ఏడుస్తారు, పదకొండవ రోజు తర్వాత మర్చిపోతారు, ఎవడి పనులు పడిపోతారు. అలాగా ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. ఇంకా ఏదో అప్పుడేదో కాంగ్రెస్ అన్యాయం చేసింది ఇలాంటి ఎవడో పట్టించుకునే పరిస్థితిలో లేడు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ముంచేశాడు రా బాబోయ్ అని చెప్పి ఒక చిన్న గీత పక్కన పెద్ద గీతకేస్తే మరి అది చిన్న గీత అయిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి అన్నోడు చేసిన దాష్టీకాలకి అసలు కాంగ్రెస్ ఏం చేసింది అన్నది మర్చిపోయారు.
రైట్.
అంతా డ్యామేజ్ అంతా జగన్మోహన్ రెడ్డి గురించే ఉంది డిస్కషన్. సో అంచేత మరి ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేశారు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా వారి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో గ్రాడ్యువల్గా ఈ ఈ ఎన్నికల్లో కన్సిడరబుల్ ఓటింగ్ రాకపోయినా త్వరలో పాత కాంగ్రెస్ ఓట్లు ఆల్మోస్ట్ పాత కాంగ్రెస్కి ఇరవై తొమ్మిది నాటికైనా తెచ్చుకోవాలి అనేది వాళ్ళ ప్రయత్నం.
బట్ అప్పుడు
రైట్. ఇంకా ఇంకా ఒకటి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి షర్మిల యాడ్ అవడం అనేది మొదటి నుంచి Pawan Kalyan చెప్పినటువంటి మాటకి భిన్నం. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనివ్వను అనేటువంటి కారణంతోనే అన్ని పార్టీలు కలిసి ఒక తాటి మీద వెళ్ళాలి అనుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్లో షర్మిల ఎంట్రీ, అలానే రివర్స్ డ్రైన్, ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు చాలామంది ఆల్రెడీ కొంతమంది నాయకులు ప్రకటించారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మేము షర్మిలతో ప్రయాణం ప్రారంభిస్తాం అంటున్నారు. అసంతృప్త వైసీపీ నేతలు కూడా మళ్ళీ కాంగ్రెస్తో కలిసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఎవరికి లాభం చేస్తుంది, ఎవరికి నష్టం చేస్తుంది?
ఇది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుంది. తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమికి లాభం చేస్తుంది.
ఎలా అంటే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనివ్వరు అన్నారు, ఇక్కడ చీలిపోవడం వల్ల వన్ పర్సెంట్ పైన టూ పర్సెంట్
సూటి ప్రశ్నకి సూటి సమాధానం. అంటే ప్రతిపక్షం ఓటు చెల్లదు, ప్రతిపక్షం ఓటు చేలదు, యాంటీ గవర్నమెంట్ ఓటు చేలదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు చీలుతుంది. ఇప్పుడు ఇందాక మీరు ఎగ్జాంపుల్ చెప్పారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి జాయిన్ అవుతున్నారండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎవడు?
వైసీపీ ఎమ్మెల్యే
వైసీపీకి వ్యతిరేకి తప్ప ప్రభుత్వ వ్యతిరేక కాదు అతను. సో అతనికంటూ ఏదన్నా ఓటు బ్యాంక్ ఉంటే, అతనికంటూ ఏదన్నా ఓ పదివేల మందో ఐదు వేల మందో ఉంటే ఐదు వేల మందిని ఆ పార్టీ నుంచి తీసుకుని ఈ పార్టీ అభ్యర్థిగా ఓటు వేయించుకుంటాడు, అంతే తప్ప అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాదు.
అంటే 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 విపక్షాలకు వచ్చేటువంటి ఓటు అలానే యాజ్ it ఈస్గా కన్సాలిడేట్ అవుద్ది అంటారా?
వైసీపీ
ఒక పర్సెంట్ టూ పర్సెంట్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదా?
ఏదన్నా బాగా ఉంటే ఒక పాయింట్ వన్ పర్సెంట్ ఏదన్నా తేడా ఉంటే ఉండొచ్చు, కానీ కనీసం ఐదు నుంచి ఏడు శాతం why YSR Congress party vote ఆ అమ్మాయి చీల్చేస్తుంది, ఆర్ కాంగ్రెస్ పార్టీ చీలుస్తుంది. సో టు that extent ఆ gap between Y S R and Telugu Desam gets widened. అంటే ఇరవై వేలతో నెగ్గేవాడు ఇప్పుడు ముప్పై వేలతో నెగ్గుతాడు అలా.
Okay
సో దానివల్ల నష్టం ఏది, ముళ్ళు అరిటాకు మీద పడ్డ అరిటాకు ముళ్ళు మీద పడ్డ సిరిగి దాకే అని.
right right
సో షర్మిల వలన సిరిగేది వైకాపా.
right right ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి ఎమ్మెల్సీల స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి. అటు వంశీకృష్ణ యాదవ్ ఎందుకు ఎందుకు అది ఎందుకు ఆ పరిణామం?
పార్టీ మాటలు వదిలేస్తున్నారు ఎమ్మెల్సీ.
అధికారంలో ఉన్న పార్టీని వదిలి పక్కదారికి రావడానికి కారణం ఏంటి?
అదే ఎందుకు అంటే ఇది ఇది ఓటి పడవ, ఇది మునిగిపోతుంది అని పసిగట్టేశారు. పసిగట్టి ఇంకా ఈ పదవిలో ఉన్నా మనకు ఉపయోగం ఏముంది, మరి ఆ పార్టీలోకి వెళ్ళిపోదాం, కనీసం వీళ్ళు వదిలేస్తే ఖాళీ అయ్యి పోస్ట్ అన్నా ఓ రెండు నెలల తర్వాత అన్నా, ఎందుకంటే వీళ్ళని ఆ పోస్టు మరి మళ్ళీ కౌన్సిల్ పెట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేసి మళ్ళీ ఎలక్షన్ రావాలంటే టైం పడుతుంది.
ఎలక్షన్ ఎన్నికల తర్వాత వస్తే మళ్ళీ ఎలాగో ఆ పోస్ట్ అయితే డెఫినెట్గా వస్తుంది, అంతకన్నా బెటర్ పోస్ట్ రావచ్చు. సో ప్రజా జీవితంలో ఉండాలి అంటే ఈ పార్టీలో ఉంటే ప్రజా జీవితం ఉండదు, రాజకీయంగా మనుగడ కూడా ఉండదు అని చెప్పి ముందుగా గ్రహించిన వాళ్ళకి పక్కన స్థానం దొరుకుతుంది.
రైట్. సో ఫైనల్గా ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మూడు కూటముల మధ్య, అంటే వైఎస్ఆర్సీపీ ఒక సింగిల్ సోలో పార్టీ అనేటువంటి మాట, ఇటు Janasena, బీజేపీ, టీడీపీ కూటమి, కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీల పరిస్థితి అండి.
మరి గ్రహించిన వాళ్ళకి
ఇవి ఇవి కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లెఫ్ట్ పార్టీ
కాంగ్రెస్ అండ్ లెఫ్ట్ కలుస్తాయి కదా, సిపిఎం సిపిఐ కాంగ్రెస్ కలిసే ఉన్నాయి, ఆ ముగ్గురు కలుస్తారు.
సో అంటే మూడు కూటములు ముక్కోణపు పోరు ఆంధ్రప్రదేశ్లో ఉండడం వలన నష్టం ఎవరికి, లాభం ఎవరికి?
అదే మళ్ళీ మీరు అటు తిప్పి ఇటు ఇటు అడిగినా ఇటు తిప్పి అటు అడిగినా
మీకైతే ఏ నష్టం లేదంటారు.
అస్సలు కొంచెం కూడా నష్టం లేదు.
రైట్. రఘురామకృష్ణరాజు గారు నరసాపురం నుంచే కంటెస్ట్ చేస్తారు, ఏ పార్టీ అదైనా క్లారిటీ ఇస్తారా, కూటమి మాత్రమే చెప్తారా?
అదే నేను ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తా.
రైట్. అంటే సీట్ల విషయంలో క్లారిటీ వచ్చేసిందా?
ఆ స్థానం
ఎంపీ సీట్ల విషయంలో క్లారిటీ వచ్చేసిందా?
అంటే నాకు తెలిసి వచ్చిందనే క్లారిటీలో కన్ఫ్యూజన్ ఏమీ లేదు.
రైట్.
అంతా సంక్రాంతి తర్వాత
ఒక వారం రోజులు సంక్రాంతి నుంచి ఇరవై రెండో తారీఖులో మొత్తం క్లారిటీ వచ్చేస్తున్నారు.
మొత్తం తెలిసిపోతుంది.
Right. Thank you Raghuramakrishnaraju గారు, మీ అభిప్రాయాలు తెలియజేస్తారు.
Thank you, thank you Keshav, thank you.
Thank you thank you. ఇది రఘురామకృష్ణరాజు గారి మనోగతం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అనూహ్యంగా కులం చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటి అంశం విషయంలో ఒక స్పష్టత ఉంది అనేటువంటి మాట చెప్తున్నారు. అలానే ముక్కోణపు పోరు ఆంధ్రప్రదేశ్లో తప్పదు అంటున్నారు. ఓవరాల్గా ప్రతిపక్ష కూటమి తెలుగుదేశం, Janasena, బీజేపీతో కలిసి నడిచేటువంటి కూటమికి అడ్వాంటేజ్, ఎడ్జి రెండు ఉన్నాయనేటువంటి మాట ఆయన చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.